నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలం కొండమొదలు కొలని తాళ్లూరు గ్రామస్తులు పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితుల సమస్యలు.
తల్లి కొడుకే, తల్లి తండ్రి కొడుకు ముగ్గురు ఉన్నారు. వీడికి పిల్ల అవుద్ది. లేకపోతే వీడి పరిస్థితి ఏంటి? ఎక్కడ ఉంటాడు వీడు? ఒకడికి ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఆడికి తాళూరులో తా తాత లేటి, తండ్రి లేటి, పుట్టు పూర్వత్వం అక్కడే. ఆడికి ఇప్పటికి are and are పేరులో లిస్ట్ లేదు. ఈయనే తాళ్ళూరు కుల్లా రామిరెడ్డి. అది ఏంటి అసలు ఇది గవర్నమెంట్ అంటారు? ఎస్ఎస్సి డేటాలో పేరున్నా కానీ లేదని చెప్తున్నారు. ఇంకోటండి, మా ప్రధాన సమస్యలు ఏంటంటే మట్టి వేయటం. అక్కడ వీళ్ళు ఏదైతే మీకు మట్టి పూర్తిగా మేము డ్రైనేజ్ వ్యవస్థ బాగుంటుంది, కానీ ఏ ఊరు కావు తాళ్ళూరు సపరేట్గా ప్రహారీకి కూడా కట్టిస్తా ఉన్నారు. ఈ ఊరికి గుడి లేదు, బడి లేదు, ఉండటానికి మనుషులకి అసలు సరైన జాగా లేదు. పనికిరావంతి చర్చ ఒకటి పెట్టారండి ఊరు మధ్యలో. అది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళకే వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి. కానీ ఇక్కడ మాకు గ్రామ దేవతనే తాళ్ళూరు ముత్యాలమ్మ తల్లి. ఆ తల్లికి పెట్టుకుంటానికి కూడా ఈరోజు స్థలం లేదు ఇక్కడ.
లక్ష్మీదేవి, తాళ్ళూరు కొండమొదలు కాలనీ. మాకు బాత్రూంలో బాగోలేదు, ఏ బయటికి వెళ్ళడానికి ఇబ్బంది ఉంది. ఏ వాకలు ఊడ్చుకోవడానికి కూడా ఏమీ కా వాటర్ ఎక్కువ ఉంది. మా డ్రైనేజీలోని నీరు కూడా బయటికి వెళ్ళట్లేదు. రేటుగా అడిగామండి, సరే నీకు దిక్కున్న కాడికి చెప్పుకోండి అని మరి అన్నారండి. మాకు మట్లు పోయానంటే పోయానన్నారండి. పోయించుకున్నారండి. లేని వాళ్ళ పరిస్థితి ఆరండారు పడని వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
ఆరండర్ పడనోళ్ళు
వాళ్ళు లేక మా పరిస్థితి ఇలా ఉంది అని ఏడ్చుకుని ఏడ్చుకున్నారండి. వాళ్ళు బాధలు పడలేక మాకు ఏడుపు వస్తుందండి. పడ్డ వాళ్ళ పరిస్థితి ఒకలాగుందని, పడని వాళ్ళ పరిస్థితి ఒకలాగుంది. వాళ్ళు బాధపడి ఏడ్చి ఏడ్చి ఉంటున్నారండి. ఇంట్లో మా బాధలు చెప్పుకొని వాళ్ళ బాధలు
చేస్తాం అక్కడికి వచ్చాక అన్నారు సార్. అన్నారు ఇక్కడికి వచ్చాము, ఒక ఆరండర్ లేదు, ఒక ఇంటి డబ్బులు లేవు, ఏం లేదు సార్. ఇక్కడికి వచ్చాక ఇంకా ఇంతవరకు ఉన్నాం కానీ ఏమీ లేదు. ఉన్న వాళ్ళు అయితే ఏదో చేసుకుంటారు, నాలాంటి దాని అంతే ఏం చేసుకోను సార్. ఒక ఇంటి డబ్బులు లేదు, ఆరండార్ లేదు, పెన్షన్ కూడా లేదు. అలాగా ఇప్పుడు ఎక్కడైనా కూలి దొరికితే పోయి అలాగా ఇంటి పోదేనకరం చేసుకుంటున్నాను. లేకపోతే మా పరిస్థితి ఏంటండి, అలాగుంది మా పరిస్థితి. ఇక్కడికి వచ్చాక అక్కడ ఎలాగో విధంగా బతికే వాళ్ళం కుండల్లోని, ఏమి కూడా లేదు నాకైతే.
రామరెడ్డి అండి, తాళ్ళూరు
గ్రామం సబ్ కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చిన జరిగింది. కాపీలు నేను are and papers కోసం ఎలిజిబుల్ అయినా ఎలిజిబుల్ లేదని పెట్టారు. బేసిస్ డేట్లో ఉన్నా లేదు ఇలాగా అవుతుందని చూపించారు. మొన్న మళ్ళీ పట్టుకెళ్ళాను కాపీలు. మొన్న జిల్లా కలెక్టర్ గారు వచ్చినా ఇచ్చాను. ఇప్పుడు ఈ కాపీలో చూస్తూ చూపిస్తున్నారు కానీ మళ్ళీ ఇంకా కాయించి వల్ల ఏ రిప్లై ఇవ్వటం లేదు మనకి. అలా కోర్టు మళ్ళీ ఏదో చూశాను, కానీ వచ్చేద్దని బాధతో అలాగా ఉన్నాను. చాలా జనం ఉన్నారు అలాగా are and papers పడిన వాళ్ళు. పొలం లేదు మాకు, పుట్ర లేదు, కష్టపడి జీవించి బతుకుతున్నాం. నాకు ఇప్పుడు నలుగురు పిల్లలు, పిల్లల పిల్లలతో ఏం పూర్తి బతకాలో. ఈ ప్యాకేజీ కోసం మేము ఇంత ఆరాటం పడుతుంటే మనకిచ్చే ప్యాకేజీలు ఇవ్వకుండా ఆపేస్తుంటే అంత వాళ్ళకు.